చిన్నప్పుడు ఫ్రెండ్ అయితే కలిసిందండి. సిక్స్త్ నుంచి ఎయిత్ క్లాస్ త్రీ ఇయర్స్ అయితే నాతోనే చదువుకుంది. తన పేరు లావణ్య. చాలా సంవత్సరాల తర్వాత ఇవాళ కనపడి, శ్రీలక్ష్మి అప్పుడు ఇప్పుడు ఒకలాగే ఉన్నావా, ఏమన్నా మారావా అని అడిగింది. సేమ్ క్వశ్చన్ నేను కూడా తనని అదే అడిగాను. ఇంతకీ ఆ క్వశ్చన్ ఏంటనుకుంటున్నారా? చిన్నప్పటి నుంచి నాకు ఎలాగంటే ఫ్రెండ్షిప్లో నేనెంత నిజాయితీగా ఉంటానో అవతల వాళ్ళు కూడా అంతే నిజాయితీగా ఉండాలని కోరుకుంటాను. వాళ్ళు ఒక్కసారి అబద్ధం చెప్పారని తెలిస్తే వెయ్యి సార్లు నిజం చెప్పినా నమ్మాలనిపించదు. సో తను ఒక మిస్టేక్ అయితే చేసింది, దానివల్ల నేను తనను దూరం పెట్టాను. ఇప్పటికీ పశ్చాత్తాపడుతుంది, కాకపోతే ఇంకా వేరే ఊరు వెళ్ళిపోయింది కాబట్టి కొంచెం తగ్గిందనుకోండి. ఇంతకీ ఆ మిస్టేక్ ఏంటో తెలుసా? నాతో క్లోజ్గా ఉంటూనే ఎగ్జామ్స్ టైంలో మాత్రము ఎవరికి ఫస్ట్ ర్యాంక్ వస్తే వాళ్ళతో క్లోజ్గా ఉంటూ ఎగ్జామ్ ఎగ్జామ్కి ఫ్రెండ్స్ని మార్చేది, నువ్వే నా బెస్టీ అని చెప్పేది. అవసరం ఉన్న వాళ్ళతోటే ఎవరితో అవసరం ఉంటే వాళ్ళనే బెస్టీగా ట్రీట్ చేసేది. మనం ఎవరితో అయినా క్లోజ్గా ఉంటే ఓర్చుకునేది కాదు, తను మాత్రం అందరితో క్లోజ్గా ఉంటుంది. అందరి నోట్లో నాలుకలో లావణ్య మంచిది అనిపించుకోవాలని చెప్పేసి మంచి పేరు తెచ్చుకోవాలని అందరి దగ్గర బాగుంటుంది. మనల్ని మాత్రం యువత యువతల దగ్గర బ్యాడ్ చేసేది. ఇంకా ఆ విషయం తెలిసిన దగ్గర నుంచి నేను తనను దూరం పెట్టాను. చిన్నప్పటి నుంచి అంతేనండి, నేను చాలా స్ట్రిక్ట్గా ఉంటాను ఫ్రెండ్షిప్ విషయంలో. అసలు అందుకనే ఫ్రెండ్షిప్పే చేయను ఎవరితోటి, అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా. మరి మీ లైఫ్లో కూడా ఇలాంటి ఫ్రెండ్స్ ఉన్నారా? అవసరం కొద్దీ ఫ్రెండ్షిప్ మార్చే ఫ్రెండ్స్ మీ లైఫ్లో కూడా ఉన్నారా?